Hello friends, welcome back to the channel. నేను మీ వందన. సో అందరికీ ముందుకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో, నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక కింద సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. సో that నా వీడియోస్ ఎప్పుడు పెట్టినా సరే మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తాయి అనమాట. ఏంటి ఎక్కడికో బయలుదేరింది ఈ అమ్మాయి అనేసి అనుకుంటున్నారా, నైన్త్ మంత్ ప్రెగ్నెన్సీ చేసుకొని? సో అవునండి, నేనైతే బయలుదేరాను. ఎందుకంటే నేను ఇంట్లోనే పార్లర్ పెట్టాలనుకుంటున్నాను అనమాట. సో ఈ కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాను, ఏం చేస్తున్నాను అన్నీ ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ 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 నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక్క లైక్ బటన్ని హిట్ చేయండి. సో that నా వీడియోస్ అన్నీ కూడా వైరల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అన్నమాట. అండ్ ఇప్పటికీ నాకు డైలీ అట్లీస్ట్ టెన్ people అన్న పెరుగుతున్నారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే ఫోర్ ఇయర్స్ నుండి చాలా కష్టపడుతున్నాను. స్టిల్ కొంచెం ఇన్ఫర్మేషన్ వీడియో కాస్తో కూస్తో నా వీడియోస్లో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే ఉంటాయి అనేసి నేనైతే వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఇప్పుడు నేను వెళ్ళబోతుంది నా ఇంట్లో నేను సపరేట్గా పార్లర్ అలా పెట్టకుండా ఇంట్లోనే పెట్టుకుంటున్నాను. దట్టు ఒక లిమిటెడ్ అమౌంట్లోనే పెట్టాలి అని ఫిక్స్ అయ్యి అయితే అనుకున్నాను అనమాట. సో అలా ఫిక్స్ అయ్యి వెళ్తున్నాను. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాను అంటే బేగం బజార్ వెళ్తున్నాను. సో ఈ బేగం బజార్లో నాకు మెయిన్ రిక్వైర్మెంట్స్ ఏమేమి ఉన్నాయి అవి తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నాను. యాక్చువల్గా ఇక్కడ మనకి ఉస్మానియా హాస్పిటల్ అయితే అందరికీ ఐడియా ఉంటుంది. ఆ పక్కన లైన్లో మనకి పార్లర్కి సంబంధించిన కాస్మెటిక్స్ అవన్నీ ఉంటాయి. సో అక్కడ మనకి వెళ్ళొచ్చు, లేదా beauty centre, Hyderabad beauty centre అని ఉంటుంది. అది మనకి చాలా స్టోర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఒకసారి గూగుల్ చేసుకోండి. బట్ నేను ఏంటంటే నాకు మాకు ఆల్రెడీ స్టేషనరీ ఉంది కాబట్టి సో నేను నాకు ఎక్కడ ఏం దొరుకుతాయో చాలా క్లియర్గా ఐడియా ఉంది. నేను ఎందుకంటే నేను ఎక్కువ బేగం బజార్లో తిరుగుతుంటాను కాబట్టి సో నేను అందుకోసం నేను ఇక్కడికైతే వచ్చేసాను. ఇక్కడ ప్రియాంక అనే ఒక స్టోర్ ఉంటుంది. ఆ స్టోర్ వల్ల గోడౌన్ అనమాట ఇది. సో నేను లిమిటెడ్గా నేను ఒక బడ్జెట్ అనుకున్నాను, ఆ బడ్జెట్లోనే నేను పార్లర్ పెట్టాలనుకున్నాను అనమాట. సో అందుకోసం నేను చాలా నాకు ఏమైతే మెయిన్గా రిక్వైర్మెంట్ ఉన్నాయో అవి మాత్రమే కొంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను అన్నీ ముందే కొనేసుకొని దాని తర్వాత నాకు అది సరిగ్గా రన్ అవ్వకపోతే అది నేను మళ్ళీ లాస్కి పెట్టేసుకొని నేను ఏదైనా కొంటే అది అమ్మలేను అనమాట. తిరిగి అలాగే పడుండాలి తప్పుతా మెమొరీ కింద నేను మళ్ళీ వాటిని అమ్మే ఉద్దేశం పెట్టుకోను అనమాట ఏదైనా సరే. సో ఇది డమ్మీ కూడా బాగుంది హెయిర్ స్టైల్స్ అవి నేర్చుకోవడానికి. సో అందుకోసం ఆ డమ్మీస్ అయితే చూస్తున్నాను. నార్మల్గా అయితే బయట చాలా ఎక్కువ ప్రైజెస్ ఉన్నాయి, బట్ నేను స్టోర్ కోసం పెట్టుకుంటున్నాను కాబట్టి మనకి స్టోర్ కోసం అంటే కొంచెం బల్క్ అమౌంట్ తీసుకుంటాం అనేసి వాళ్ళు మనకి హోల్సేల్ ప్రైస్లో ఇస్తారనమాట. రీటైల్లో తీసుకుంటే మాత్రం మనకు కొంచెం ఎక్కువనే ఉంటుంది. ఎక్స్టెన్షన్స్ ఇవన్నీ కూడా బయట మనకి ఎయిట్ హండ్రెడ్ అలా ఉంటుంది. బట్ నేను బల్క్లో తీసుకుంటాను కాబట్టి నాకు ఫైవ్ హండ్రెడ్ అరౌండ్లో కొంచెం మంచి క్వాలిటీవే వచ్చేస్తాయి అనమాట. అండ్ ఇది వచ్చేసి నోస్ ఇయర్ ప్రీసింగ్వి. సో నేను కిట్ ఫస్ట్ టైం తీసుకుంటున్నాను, తీసుకోవచ్చా ట్రై చేయవచ్చా అనేసి అడుగుతున్నాను. అయితే మా వారు అంటున్నారు, నువ్వు ట్రై చేస్తే నా మీద చిన్నగాడి మీద ట్రై చేస్తావు, తీసుకుని మమ్మల్ని బలి చేస్తావు అనేసి అంటున్నారు అనమాట. సరే మరి నేను ఏదన్నా నేర్చుకోవాలంటే ఫస్ట్ ఇంట్లో వాళ్ళని బలి చేస్తేనే కదండి నేను మిగతాది వేరే వాళ్ళ మీద చేయడానికి నాకు పర్ఫెక్ట్గా వస్తుంది.
సో ఈ చైర్ అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు ఇంట్లోనే కాబట్టి నేను మంచిగా నా హ్యాండ్ ఫ్రీ అయిపోయి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నేను ఇంట్లో రన్ చేసి ఆ తర్వాత స్టూడియో కానీ పార్లర్ కానీ ఓపెన్ చేసుకుంటాను. అప్పుడు వరకు నేను దీని మీదనే మేనేజ్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. అండ్ ఈ చైర్ కూడా చాలా బాగుంది. నార్మల్గా మనకి ఫేషియల్కి ఇంకా థ్రెడ్డింగ్కి ప్రతి దానికి కూడా వ్యాక్సింగ్కి అన్నిటికీ పనికొస్తుంది అనమాట. అంటే సో నేను ఒకటే చైర్ ఆల్ ఇన్ వన్ చాలా కొంచెం తక్కువ రేట్లో కొంచెం మంచిది the best తీసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు కొంచెం మంచి క్వాలిటీ తీసేసుకుని దాని తర్వాత ఫేషియల్కి మళ్ళీ బెడ్ తీసేసుకొని వీటన్నిటికీ మనకి చాలా పెద్ద ప్లేస్ అయితే కావాలి. సో ఇదన్నమాట బేగం బజార్ అవుట్లుక్ వచ్చేసి. ఇక్కడనే నేను పర్చేస్ చేస్తున్నాను అన్నీ. యా సో మ్యాటర్లోకి వెళ్తే అవన్నీ పెట్టుకుని ఫస్ట్ మనకి ప్లేస్ ఉండాలి, ఒక షాప్ ఉండాలి, అలాంటివన్నీ ఉంటే సెట్ అవుతాయి. బట్ లేకపోతే సెట్ అవ్వవు. సో ఇప్పుడు ఇవన్నీ అయితే తీసుకుని అయితే ఇంటికి వచ్చాను. ఇంకా మా వారిని నేను కొంచెం రిక్వెస్ట్ చేసి బెదిరించి అన్ని రకాలుగా చేసి ఇంకా నా పార్లర్ అయితే సెట్ చేయించుకుంటున్నాను అనమాట. సో ఇది వచ్చేసి నా యాక్చువల్గా నా టీవీ క్యాబినెట్. సో నేను ఎక్కువ బెడ్రూమ్లో ఉండం, హాల్లోనే పడి ఉంటాము, ఇంకా మమ్మీ రూమ్లోనే ఉంటాను కాబట్టి సో నేను అది ఇంకా వాటికి ఏమి అంత టీవీ అదంతా కూడా ఏం సెట్ చేసుకోలేదు. సో that నాకు అక్కడ ప్లేస్ అయితే కలిసి వచ్చింది అనమాట. సో ఇంకా నాది ఒక పాత డ్రెస్సింగ్ టేబుల్ విరిగిపోయింది ఉంటే నేను మిర్రర్ కూడా అవి ఏం కొనలేదు. ఇదంతా కూడా నా పార్లర్ ఎంత బడ్జెట్లో నాకు రెడీ అయ్యింది అదంతా కూడా నేను ఒక వీడియో కంప్లీట్గా అయితే షేర్ చేస్తాను. ఇది ఇప్పుడు ఓన్లీ నేను ఇంకా సెట్ చేసుకుంటున్నాను కాబట్టి నేను అంత క్లియర్గా నేను మొత్తం ప్రైజింగ్ అదంతా వేసుకోలేదు. బట్ వేసుకున్నాక మాత్రం the best ప్రైస్లో నేను చేసుకున్నాను అనేసి మీరే అంటారు. అదంతా కూడా క్లియర్ వీడియో అయితే చేస్తాను.
అన్న లేడు, తమ్ముడు వస్తాడు. డాడీ అన్ నాన్నాను. అదిగో అదిగో లైట్.
రే ఏమైందిరా?
అట్లా స్టిక్ చేయాలి అది, కానీ అట్లా కాదు. ఇగో ఇది ఇట్లా, ఇది దీని మీద స్టిక్ చేయ. మరి ఏం చేస్తావు?
ఇట్లా పట్టు.
నీ గోల భరించలేకుండా ఉన్నాం జై ఈరోజు.
అండ్ నేను ఈ మిర్రర్ పెట్టేదానికన్నా ముందు ఫస్ట్ నేను పార్లర్లో ఉంటాయి కదా మిర్రర్స్ మనకి రెక్టాంగిల్ స్క్వేర్ ఆ షేప్ అవైతే కనుక్కున్నాను. అవి కనుక్కుంటే నాకు త్రీ ఫైవ్ అలా చెప్పారనమాట. సో నేను దానికి ఇప్పుడు నేను అది త్రీ ఫైవ్ ఇన్వెస్ట్ చేసే దాంట్లో నాకు కాస్మెటిక్స్ వస్తాయి, అది అవసరం లేదు. అండ్ నేను మళ్ళీ అది పెట్టుకోవాలంటే నా టీవీ క్యాబినెట్ని నేను మళ్ళీ హోల్స్ పెట్టేసి అదంతా పాడు చేసుకోవాలి. సో అదంతా నాకు ఇష్టం లేదు. నేను బెడ్రూమ్లో పెట్టుకుంటున్నాను కాబట్టి నాకు యూజ్ అయ్యేలాగా ఉండాలి, అలాగే పార్లర్ పరంగా కూడా యూజ్ అయ్యేలాగా ఉండాలి అన్నట్టు నేను ఇలా సెట్ చేసుకుంటున్నాను అనమాట. మా వారైతే ఎంత చక్కగా సెట్ చేస్తారంటే ప్రతి దాంట్లోనూ చాలా ఓపిక్గా చాలా ప్రతిదీ డీటెయిలింగ్గా నేను ఎన్నిసార్లు ఇలా కాదు అలా చేయి, అలా కాదు ఇలా చేయి అని గైడ్ చేసినా కూడా చిరాకు పడకుండా చేస్తుంటారు కాబట్టి నేను ఇక్కడి వరకు ఉన్నాను. సో ఇప్పుడైతే ఆ మిర్రర్ అదంతా అయితే ఫిక్స్ చేశాను. అండ్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను చైర్ ఫిక్స్ చేయించుకోవాలి. ఈ చైర్ ఫిక్స్ చేయాలన్నా సరే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే నేను ఆల్రెడీ అక్కడ ఎలా ఫిక్స్ చేయాలో అది మా వారికి అయితే తను చూపించారు. సో ఇది మొత్తం అయిపోయాక, లైటింగ్ అదంతా కూడా అయిపోయాక నేను అదైతే ఫిక్స్ చేపిస్తాను. ఈ చుట్టూ నేను ఈ గోల్డ్ కలర్ లైట్ ఎందుకు పెడుతున్నానంటే నాకు నా బెడ్రూమ్లో చాలా లైటింగ్ ఎక్కువనే ఉంటుంది, ఎందుకంటే నేను వీడియోస్ కోసం అనేసి చాలా ఎక్కువ లైటింగ్ పెట్టించుకున్నాను. బట్ అయినా సరే కొంచెం నాలాగా సైట్ ఉన్న వాళ్ళకి అది కొంచెం దూరం నుండి ప్రాపర్గా ఐబ్రోస్ కానీ థ్రెడ్డింగ్ కానీ ఫేషియల్ కానీ చేసినా అంత డిఫరెన్స్ తెలియకపోవచ్చు అనేసి ఈ లైట్ అయితే నేను ఫిక్స్ చేయించుకుంటున్నాను అనమాట. ఈ లైట్ వేసినప్పుడు అంటే మనకు ఫాల్ట్స్ అనేవి చాలా ఈజీగా తెలుస్తాయి, దగ్గరికి వెళ్ళి చూసుకోకుండా లైట్ అంతా ఫోకస్ మన ఫేస్ మీద పడుతుంది కాబట్టి అది ఎదురుగా మిర్రర్లో రిఫ్లెక్ట్ అవుతుంది. సో ఏదైనా ఫాల్ట్ ఉన్నా సరే ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు అనేసి ఇలా లైటింగ్ అయితే పెట్టించేసాను అనమాట పార్లర్కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను ఇది చైర్, సో చైర్ ఫిక్స్ చేపిస్తున్నాను. అండ్ ఈ చైర్ కూడా నాకు చాలా అంటే మినిమల్ నార్మల్గా మనం ఎఫోర్డబుల్ రేంజ్లోనే పడింది. అండ్ ఇది వచ్చేసి నేను ఇలా తీసుకోవడం వల్ల నేను నా బెడ్రూమ్ని కంప్లీట్గా పార్లర్ లాగా సెట్ చేసుకోకుండా నాకు అవసరమైనప్పుడు ఈ చైర్ని జరుపుకొని మిగిలిన టైంలో నేను కబోర్డ్ పక్కన జరిపేయచ్చు, చైర్ లాగా వాడుకోవచ్చు కదా. సో అట్లా ఆ ఉద్దేశంతో నేను ఇలా చేసుకుంటున్నాను అనమాట. అదే మనం కొంచెం బరువుది ఎక్కువ కొంచెం మంచి క్వాలిటీది తీసుకుని ఉంటే అది మనం జరగ జరపలేము, ఎటు పెట్టలేము, ఎక్కడ పెట్టామో అక్కడే ఉంచాలి. సో అదంతా క్లీనింగ్ అవన్నీ అదంతా కొంచెం ప్రాబ్లం అయితే అది మనం సపరేట్గా పార్లర్ అనుకోండి అవన్నీ ఎక్కడుండే వస్తువులు అక్కడ ఉంటాయి కాబట్టి సో ప్రాబ్లం లేదు. అందులో నాకు బాబు ఉన్నాడు, బాబు ఉండేసి మళ్ళీ ఇవన్నీ అంటే ఒకే దగ్గర పెట్టాలంటే అవి చాలా కష్టం. సో అందుకోసమే నేను దీన్ని అయితే ఇలా అడ్జస్టబుల్గా తీసుకున్నాను. అండ్ ఈ బెడ్ వచ్చేసి నాకు ఫేషియల్కి థ్రెడింగ్కి అన్నిటికీ పనికొస్తుంది, ఎందుకంటే దీనికి మనకి హెడ్ రెస్ట్ ఉంది, ఫుట్ రెస్ట్ ఉంది, ఎవ్రీథింగ్ ఉందన్నమాట ఒక్క దాంట్లోనే. సో నేను దీంట్లోనే ఫేషియల్, థ్రెడ్డింగ్, వ్యాక్సింగ్ అన్నీ ఒక్క దాంట్లోనే చేయాలనుకుంటున్నాను. ఒకసారి మా వారిని కూర్చుని అయితే ట్రైల్ వేయమంటున్నాను, ఎందుకంటే భయం వేస్తుంది నాకు, ఒకసారి ట్రై చేస్తే స్ట్రాంగ్ ఉందో లేదో తెలుస్తుంది కదా దానికోసము.
కు మంచిగా గిరాక్ కావాలని.
భయం
ఎందుకు భయం?
మా వారికి భయం వేస్తుందంట దానిపైన పడుకుంటే ఎక్కడ పడిపోతుందో అనేసి.
ఏ పడుకో, ఏం కాదు. ఎందుకు పడిపోతావు?
పడ్డది.
నాకు.
ఆగు, నేను పడుకొని చూస్తా ఒకసారి.
ఏ వద్దుతారు,
ఎందుకు? నా పార్లర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను అదంతా రెడీ అయిపోయిన ఆనందంలో నాకు ఒక అడ్డుతెర పెయింటింగ్ది ఆర్డర్ ఉండింది అనమాట. సో అదైతే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి నాకు రేపు ఈవెంట్ ఉంది. సో తనకి నేను హ్యాండ్ ఓవర్ చేయాలి. అందుకోసం ఇప్పుడు ఇదంతా ప్రా ప్రాసెస్ అదంతా అయిపోయాక పార్లర్ సెట్టింగ్ అదంతా ఫినిష్ చేసేసుకొని నైట్ అవుతుంది. బట్ స్టిల్ నేను ఏంటంటే మనం ఒకరికి ప్రామిస్ చేస్తే ఆ ప్రామిస్ని నిలబెట్టుకుంటాను. సో అందుకోసం నేను రేపు ఇవ్వాలి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఇప్పుడు కంప్లీట్ చేయాలనేసి కంప్లీట్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఫుల్ వీడియో అయితే నేను మళ్ళీ షేర్ చేస్తాను పార్లర్ది. Thank you.